రీసెంట్ గా టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద న్యూ ఇయర్ సందర్భంగా power star Pawan Kalyan and super star Mahesh బాబుల ఒకప్పటి కల్ట్ క్లాసిక్ సినిమాలైన jalsa వర్సెస్ murari సినిమాలు ఒకే రోజు బాక్స్ ఆఫీస్ వద్ద రీ రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. అయితే ఇప్పటికే ఈ రెండు సినిమాలు ఆల్రెడీ ఒకటి రెండు సార్లు రీ రిలీజ్ అయినప్పటికీ కూడా మళ్ళీ అదే స్థాయిలో వస్తున్న రెస్పాన్స్ ను చూస్తుంటే టాలీవుడ్ లో ఈ ఇద్దరు స్టార్ హీరోల క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో ఈ పాటికే మీకు అర్థమై ఉండాలి. సో ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ రెండు సినిమాలు కూడా రీ రిలీజ్ లో ఒకేసారి పోటీ పడుతుండడంతో ఈ బిగ్ క్లాష్ లో ఎవరు పైచేయి సాధిస్తారు అనే దానిపై ఇరువురి ఫ్యాన్స్ లో బీభత్సమైన క్యూరియాసిటీ అయితే క్రియేట్ అయిందని చెప్పొచ్చు. అయితే అనూహ్యంగా ఈ రేస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైనప్పటి నుండి జల్సా మూవీతో power star Pawan Kalyan Murari సినిమాపై క్లియర్ డామినేషన్ కనబరుస్తూ వచ్చాడు. న్యూ ఇయర్ వైబ్ కి తోడు జల్సా మూవీపై ఉన్న క్రేజ్ నేపథ్యంలో ఆల్మోస్ట్ రెండు కోట్ల రేంజ్ లో వసూళ్లు సాధించడం, అది కూడా లిమిటెడ్ షోలతోనే మాస్ ర్యాంపేజ్ చూపించడం అనేది మామూలు విషయం కాదు. ఇక ఇటు సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మురారి మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ ఫస్ట్ టైం రీ రిలీజ్ చేసినప్పుడు దాదాపుగా ఎనిమిది కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను దక్కించుకొని టాలీవుడ్ రీ రిలీజ్ సినిమాల్లో సరికొత్త ట్రెండ్ సృష్టించింది. అలాంటిది ఈసారి మాత్రం పెద్దగా సౌండ్ చేయలేకపోయిందని చెప్పొచ్చు. అటు అడ్వాన్స్ బుకింగ్స్ లో కానీ ఇటు కలెక్షన్స్ లో కానీ ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. జల్సా మూవీ లాగానే ఈక్వల్ షోలు నిర్వహించినప్పటికీ కనీసం కోటి రూపాయలు కూడా రాబట్టలేకపోవడం ఫ్యాన్స్ ను ఒకంత షాక్ కి గురి చేసిందని చెప్పొచ్చు. సో ఓవరాల్ గా గట్టి సినిమా పడితే పవర్ స్టార్ మేనియా ముందు ఏ స్టార్ హీరో నిలబడలేడు అనేది మరోసారి రుజువైంది.